హాయ్ అండి, welcome to Sandhya Homemade. 4 days తర్వాత పిల్లల దగ్గరికి వెళ్తున్నాను. అదేంటి 4 డేస్ తర్వాత అని అనుకుంటున్నారేమో. సో ఈ 4 డేస్ కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అనమాట. ఆఫ్టర్ 4 డేస్ డైరెక్ట్గా స్కూల్కే వెళ్దామని స్టార్ట్ అయ్యాము. ఇంకా 3 డేస్ నుంచి వరుసగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంక ఈ రోజు కూడా వర్షమే. సో అందుకని కార్లో వెళ్తున్నాం అనమాట. డైలీ అయితే బైక్ మీద వెళ్ళి తీసుకొస్తారు. ఇంకా స్కూల్ టైం కూడా అయిపోయింది. రెగ్యులర్గా అయితే 4:30కి స్కూలు అయిపోతుంది, కానీ ఈ రోజు 3:30కే వచ్చేయమన్నారు వెదర్ కండిషన్ బట్టి. ఇంకా వర్షం ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉందని. కాకపోతే మేము ఇంకా లేట్గా 5కి వెళ్తున్నాం అనమాట. మా పిల్లలు అయితే 1000 గలతో వెయిట్ చేస్తూ ఉంటారు వాళ్ళ డాడీ కోసం, కానీ నేను వస్తున్నానని తెలీదు. ఇంకా మధ్యలో చాలామంది గొడుగులు వేసుకుని అయితే వెళ్తున్నారు. ఇంకా చిన్నప్పుడైతే ఇలా కవర్లు పెట్టుకొని ఎత్తి మీద వెళ్ళేవాళ్ళము. మళ్ళీ ఈ బండి మీద వాళ్ళని చూస్తే అదే గుర్తొచ్చింది. ఇంకా స్కూల్ దగ్గరికి ఆల్మోస్ట్ వచ్చేసాము. వాళ్ళ ఎక్స్ప్రెషన్ కూడా నేను రికార్డ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఫోన్ నా చేతిలో లేదనమాట. మా వాళ్ళు దూరం నుంచే నన్ను చూసి అమ్మ వచ్చేసింది అని అనుకొని ఇంకా వెంటనే నేను ఎలా వెళ్ళానో లేదో అలా వచ్చేసారనమాట, మిస్కి ముందే చెప్పేసి. ఎలా అయినా పిల్లల్ని మిస్ అయ్యి ఎక్కువ రోజులు ఉండలేము. అలా ఉన్నా వాళ్ళు ఏం చేస్తున్నారో అని ఆలోచన అంతా అక్కడే ఉంటుంది. నాన్ననైతే అంతగా మిస్ అయ్యారో లేదో తెలియదు, కానీ ఎప్పుడు నన్ను మాత్రం ఎప్పుడు ఊరెళ్ళినా మిస్ అవుతూ ఉంటారనమాట. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేసాం.